రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు, మంచివారు గతించిపోయారు, కొనిపోబడినారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డలు ఎక్కడ నుండైతే మొరపెడుతున్నారో వారి మొరలకు మీ చెవి యొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా కష్టాలు, శ్రమలు, బాధల మధ్య జీవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి ఎదురయ్యే శ్రమలను, బాధలను, కష్టాలను బట్టి బిడ్డలెంతో దుఃఖించే స్థితిలో ఉంటుండగా అట్టి వారిని మీరు ఆదరించండి దేవా. వారి పట్ల కనికరం చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు ఉద్యోగం కోల్పోయినామని బాధపడుతున్నారు, కుటుంబం గడవడం కష్టమవుతుందని కన్నీరు కారుస్తున్నారు, వ్యాపారంలో ఫలానా వ్యక్తులు మమ్మను మోసం చేశారని, నష్టాల పాలైనామని, వ్యాపారం పడిపోయిందని ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. మీ యొక్క జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, కుటుంబంలో భర్తను బట్టి, భార్యను బట్టి నెమ్మది లేకుండా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుమారుడు కుమార్తె చెప్పిన మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారని ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు తండ్రి. అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు బిడ్డలు ఎదుర్కొనే శ్రమలను, కష్టాలను మీరు దూరపరచండి తండ్రి. ఎంతో మంది బిడ్డలు శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంట కష్టం, ఇలా రకరకాల బాధల మధ్య కృంగిపోతున్నామని, నెమ్మది సంతోషం లేని వారిమిగా జీవిస్తున్నామని ఎంతగానో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా, దుఃఖంలో ఉంటుండగా అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు మంచి దినములను అనుగ్రహించండి దేవా. వారి బాధలు మీరు తీర్చండి తండ్రి. వారి కష్టాలన్నిటిని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మమ్మను చెయ్యి విడిచిపెట్టని దేవుడో తండ్రి, మమ్మను సిగ్గుపడనియ్యని దేవుడో తండ్రి, మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడోగా, మీ యొద్దకు వచ్చు వారిని త్రోసివేయని దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని, ఇంకెంతకాలం ప్రార్థించాలని, ఎంతని మొరపెట్టాలని ఎంతో బాధపడుచుండగా అయ్యా వారి మొరలను మీరు వినండి దేవా. బిడ్డలలో విశ్వాసాన్ని అత్యధికం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహనాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. నమ్మకంతో మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మాలో ఉన్న అపనమ్మకత్వాన్ని, సందేహాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, విశ్వాసులుగా పిలువబడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. ప్రతి విశ్వాసి ఎదుర్కొనే కష్టాలను, బాధలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు అపవాది బిడ్డలను ఎంతగానో శోధిస్తుండగా వారి శోధన నుంచి నీ బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్న మాట ప్రకారం ఎల్లప్పుడూ మెలకు కలిగిన జీవితాలను మాకు అనుగ్రహించండి దేవా. విసుగక విడువక నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపవాది నిత్యము బిడ్డల్ని ఎంతో మంది పడద్రోయాలని ప్రయత్నిస్తుండగా, కష్టాల పనులు చెయ్యాలని ఎంతగానో ఎదురు చూస్తుండగా అయ్యా నీ బిడ్డలు మీరు కాపాడండి దేవా. ఈనాడు అపవాది శత్రువుల రూపంలో, పగవారి రూపంలో, విరోధుల రూపంలో ఉంటుండగా అయ్యా అపవాది నుంచి బిడ్డలకు విడుదలను అనుగ్రహించమని, బిడ్డలు మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన ఇంకా ఎంతో మంది బిడ్డలు రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు, ఆటంకాలకు గురవుతున్నారు, మోసాల పాలవుతున్నారు, లోకస్తుల చేత నిందించబడుతూ రకరకాల మనుషులను బట్టి అవమానాలను ఎదుర్కొంటూ దుఃఖంలో కన్నీరులో బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, పెద్దలైన వారిని, వృద్ధులను, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారిని కాపాడి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా గృహాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా గృహాలను మీరు దీవించండి దేవా. అయ్యా, మా గృహంలో మిమ్మునే అధిపతిగా చేసుకొని మీకిష్టలంగా బ్రతుకున్నట్లుగా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాలో ఉండే పగ, కక్ష, ఈర్ష్య, అసూయ, ద్వేషాలను తొలగించండి దేవా. అయ్యా, కుటుంబంలో ఏ ఒక్కరము సోమరులుగా ఉండకుండా సహాయం చెయ్యండి. బిడ్డలు చదువులలో ముందుండేలాగున కృప చూపించండి. చక్కటి జ్ఞానాన్ని మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రియులు చేసే ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. ఎందరైతే మీకు ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు కనికరించండి. అట్టి బిడ్డల పక్షమున గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా గృహాలలో ఉండే చీకటి శక్తులను, అపవాది అంధకార క్రియలను మీరు బంధించండి దేవా. దురాత్మలన్నిటినీ అణచివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు గృహాలలో శుభకార్యాలు జరగడం లేదని, మంచి పనులు నెరవేరడం లేదని ఎంతగానో బాధపడుచుండగా, ఎలాంటి సహాయం పొందుకోలేని వారిగా ఉంటుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గృహాలను ఆశీర్వదించండి దేవా. అయ్యా, శాపాలను పాపాలను తొలగించండి దేవా. ఆశీర్వాదాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా గృహాలలో సంతోషం, సమాధానం, ఆనందం, ప్రేమను అనుగ్రహించండి దేవా. దైవ కార్యాలను మా కుటుంబాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా గృహాలలో, మా కుటుంబాలలో, మా బ్రతుకులలో మంచివి కానివి ఏవైనా ఉన్నట్లయితే వాటన్నిటిని తొలగించుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ దయ పొందిన కుటుంబంగా మేముండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి చేతి కష్టాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము తెలుసు దేవా. దయచేసి బిడ్డల ప్రతి అక్కరను, కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, కృపా సత్య సంపూర్ణుడమైన మా తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలను కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల చేస్తూ వస్తున్న మేలు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.